Chandrababu నాయుడు గారు ఇక రంగంలో దిగేశారు, రోడ్డు ఎక్కేశారు. ముఖ్యమంత్రిగా ఆయన ఏదో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కార్పొరేట్ ఎంప్లాయీ లాగా ఆయన వచ్చావా, పంచుకొట్టావా, సాయంత్రం 5 గంటల వరకు సెక్రటేరియట్లో ఉన్నావా, ఇంటికి వెళ్ళావా అన్నట్టు కాకుండా ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల మధ్య తిరుగుతున్నారు. రైతుల గురించి నిన్న ధాన్యం సేకరణకు సంబంధించి విచారణ చేశారు, రోడ్ల మీద విచారణ చేశారు, గుంతల రోడ్లు పూర్తి చేయరా లేదా, రోడ్ల ఎంతవరకు మొదలైంది నిర్మాణం, వర్క్ ఎక్కడి వరకు వచ్చింది, నడుస్తుందా, ఎప్పటికప్పుడు కలెక్టర్లని సంబంధిత అధికారులని ఆరాధిస్తున్నారు. అంటే ఏదో మేము చెప్పేసాం, ఒక జీవో పాస్ చేసేసాం, ఒక నోటిఫికేషన్ విడుదల చేసేసాం అని వదిలేయకుండా, ఆదేశాలు జారీ చేసేసాం అని వదిలేయకుండా ఫాలో అప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అది Chandrababu గారు చేస్తున్నారు ఆ పని స్టార్ట్ చేశారు. ఒక ముఖ్యమంత్రి వెంటుండి తరిమితే అధికారులు పరుగులు తీసుకుని పనిచేస్తారు, అందులో నో డౌట్. అలా చెయ్యకపోబట్టే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కడికక్కడ రోడ్లు, గుంతలు, జనాల ఇబ్బందులు, మరీ దారుణమైన రోడ్లు చూసాం చాలా వరకు. చాలా ఎక్కడ పడితే అక్కడ, కృష్ణా జిల్లాలో రోడ్ల అధ్వానం, తూర్పుగోదావరి జిల్లాలో రోడ్ల అధ్వానం, గుంటూరు జిల్లాలో రోడ్ల అధ్వానం, అధ్వానం లేని ఊరంటూ ఏం లేదు, రోడ్ల అధ్వానం లేని ఊరంటూ. ఇప్పుడు ఇమీడియట్గా ఆయన ఆ సమస్య మీద పరిష్కారం చూపించారు, ఇమీడియట్గా రోడ్లు మొదలుపెట్టారు. ఓకే, దానికి సంబంధించి టోల్ గేట్లు పెడుతున్నారా, ఏం చేస్తున్నారా, పైలట్ ప్రాజెక్ట్ ఆల్రెడీ తూర్పుగోదావరి జిల్లాలో మొదలుపెట్టారు అనేది ఓకే. అక్కడ జనాలు ఏంటి అంటే ఇప్పుడు ఏది పెరిగితే ఏ ఖర్చు భరించడానికి సిద్ధంగా లేరు. ఒక పెట్రోల్ రేటు పెరిగితే భరించట్లేదా, కూరగాయల రేట్లు పెరిగితే భరించట్లేదా, ఆయిల్ రేటు పెరిగితే భరించట్లేదా, నిత్యావసర ధరలు ఏది పెరిగినా భరిస్తున్నారు. అలాగే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు, ఫోర్ వీలర్స్ వెళ్ళే వాళ్ళు, కార్లు కొనుక్కున్న వాళ్ళు భరిస్తారు, తప్పదు, అదే అనుకుంటున్నారు జనం. కాకపోతే రోడ్లు బాగుండాలి. ఒక గుంతల రోడ్లో వెళ్ళి ఆ కారు రేపొద్దున డ్యామేజ్ అయ్యి ఆ షెడ్ తీసుకెళ్ళి దానికి 10,000కి 20,000 ఖర్చు పెట్టుకునే కంటే రోడ్లు అద్భుతంగా ఉంటే టోల్ గేట్ కట్టడానికి మాకు అభ్యంతరం ఏంటి అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఉద్దేశంతో అది మొదలుపెట్టారు. అలాగే ఈ ధాన్యం సేకరణకు సంబంధించి కూడా ఆ పోర్టల్ ఎలా ఉందో గమనించారు, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోమన్నారు. ధాన్యం సేకరణకు సంబంధించి రైతుల నుంచి నేరుగా తీసుకొని దళారీ వ్యవస్థ లేకుండా వాళ్ళకి ఇమీడియట్గా 48 అవర్స్లో డబ్బు జమ అయ్యేలాగా చూడమన్నారు. ఇవన్నీ అంటే ఆయన సీన్లోకి దిగితే ఎలా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ పరిపాలన ఒక రకంగా రైతుల గురించి, ఈ బియ్యం అక్రమ రవాణా గురించి ఎప్పుడైతే నాదెండ్ల మనోహర్ గారు రీచ్ చేశారో, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు, ఆ శాఖ విషయంలో అయితే పర్ఫెక్ట్గా నాదెండ్ల పనిచేస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి, సీఎం దగ్గర నుంచి ఏం కావాలో కూడా అది ఆయన తెచ్చుకోగలుగుతున్నారు. అదైతే హ్యాట్స్ ఆఫ్.